అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు సెప్టెంబర్ ఎనిమిది మన సంతోషం పరిపూర్ణమొటకై మేము ఈ సంగతులను రాయిచ్చున్నాము మొదటి యోహాను ఒకటి నాలుగు నీవు డెన్మార్క్ దేశమునకు వెళ్ళిన ఎడల ఒక్క బీదవాణ్ణి కూడా కనుగొనలేవు అందరూ ఐశ్వర్యవంతులుగా ఉండరు నిరుద్యోగులుగా ఉండరు అందరికీ మంచి ఉద్యోగములు ఉండును అక్కడ టీబీ హాస్పిటల్ కలదు కానీ రోగులు ఎవరు లేరు అదే భారతదేశంలో అయితే అనేక నెలల నుండి అనారోగ్యంతో బాధపడుచున్న వారి పట్టి ఉండును డెన్మార్క్ దేశంలో ఎంతో జ్ఞానము నేర్పరితనం మరియు అభివృద్ధి ఉన్నప్పటికీ అక్కడ ఆత్మహత్య చేసుకున్న వారు అనేకులు ప్రతి దినము యవనస్తులు మరియు వృద్ధులు ఆత్మహత్య చేసుకున్నట పరిపాటి తమకున్న ఆస్తిని బట్టి ఆనందించేవారు చివరకు సంతోషం లేక నిరాశపడదరు కానీ దైవజనుడు హబక్కుకు మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది శ్రమంలో ఈ విధంగా చెప్పుచున్నాడు అతడు అన్ని కోల్పోయినను దేవుని ఎందు సంతోషించను విశ్వాసికి సంతోషం అతని భూమి గృహము లేక ఆస్తి అంతస్తులను బట్టి కాదు ఆ సంతోషమును నీవు కనుగొన్నావా దాని కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చను ఆయన ప్రేమతో ఆ సంతోషమును అందరికీ అనగా ఏ ప్రాంతంలో వారికైనాను ఇచ్చను ఎల్లప్పుడూ ఆనందించుడి మరలా చెప్పును ఆనందించుడి ఫిలిపీన్ నాలుగు నాలుగు ఎల్లప్పుడూను సంతోషముగా ఉండు మొదటి దశలోనిక ఐదు పదహారు ఆ సంతోషం తీసివేయబడదు ఆరోగ్యమున్నను లేకునను స్నేహితులున్నను లేకునను నీవు నీ ఇంటిలో ఉన్నను లేక ఇంటికి దూరముగా ఉన్నను ఎల్లప్పుడూ నిలిచి ఉండును చాలామంది ఇంటికి దూరంగా ఉన్నప్పుడు ఆనందమును కోల్పోదురు వారి ఆనందం కేవలం ఆ ఇంటిపైనే ఉండును కానీ ఈ ఆనందమును కోల్పోదురు వారి ఆనందం కేవలం ఆ ఇంటిపైనే ఉండును కానీ ఈ ఆనందం అటువంటిది కాదు ఎక్కడ ఉన్నప్పటికీ సంతోషం కలిగి ఉండును నిరీక్షణ కర్తయోగ దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మను నింపునుగాక రోమా పదిహేను పదమూడు మన ప్రభు శిష్యులు నిరాశ కృంగుదలలో ఉన్నప్పుడు ఈ మాటలను చెప్పను సమయం సమీపించినది మీ నిమిత్తమే నేను శ్రమపడి హేళన చేయబడి చంపబడవలను ఇంత అధికారము ప్రభావముతో కార్యములు చేయుచున్న యేసు ప్రభువు ఎందు నిమిత్తం శ్రమపడవలనో వారు గ్రహించలేకపోయి మీరు నాయందు ఆనందించవలనని ఈ ఆనందం మీలో నిలిచి ఉండవలనని ఆయన సెలవిచ్చను ఆయన మనుషుల యొక్క సానుభూతి పొందు నిమిత్తం కాదు కానీ నీ నిమిత్తము నా నిమిత్తము శ్రమపడను మనకు సంతోషం కలుగు నిమిత్తం దానిని సంపూర్ణము చేయు నిమిత్తం ఆయన మనకొరకు శ్రమపడి చనిపోయాను అంతేకాదు ఈ ఆనందం దినదినమునకు అధికమగుచుండును అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము యాభై రెండవ వచ్చినం వారు మహాశ్రమల ద్వారా వెలుచుండిరి వారు హింసించబడి దూషించబడి తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టబడి అయినను వారు ఆనందముతో నింపబడిరి ఈ శ్రమలైనను హింసలైనను వారి ఆనందమును తక్కువ చేయలేకపోయాను కానీ మన విషయంలో చిన్న కష్టమైనను మన ఆనందమును తీసివేయను అది తిరిగి పొందుటకు ఎంతో కాలం పట్టును ఎవరైనాను ఏ విషయంలోనైనాను నిందించినేడలా ఎంతో కృంగిపోవుదుము అది మానవ నైజం కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు మన ఆనందమును పరిపూర్ణము చేయుటకు ఈ లోకమునకు వచ్చెను ప్రైజ్ లాడ్